హలో అండి, అందరికీ నమస్కారము. నేను మీ Shweta. Welcome back to Vihaanvedya vlogs. అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇక్కడ నేను వచ్చేసి మా తమ్ముళ్ళని కృష్ణునిలాగా రెడీ చేద్దాం అనుకుంటున్నాను. వీళ్ళిద్దరు కవల పిల్లలు. అక్కడ కూర్చుంది మా పిన్ని. ఇక్కడ మా పాప కూడా డ్రెస్ ఇప్పేసుకొని వస్తుంది. అయితే ఫస్ట్ పాపనే నేను రెడీ చేద్దాం అనుకున్నాను గోపికలాగా అని. కాకపోతే గోపికలాగా అనుకుంటే హెయిర్ లేదు కదా, పోనీలే కృష్ణునిలాగా వేద్దాము అనుకుంటే తను అస్సలు రెడీ అవ్వట్లేదు. తను రెడీ అవ్వనంటే అవ్వను అని ఏడుస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇక మా తమ్ముళ్ళని రెడీ చేస్తున్నాను నేనైతే. ఇక్కడ మా తమ్ముళ్ళకి వేసిన పంచ అయితే వాళ్ళ 21st డేది. ఇక్కడ పిన్ని ఆల్రెడీ బుక్ చేసింది కూడా కృష్ణుని గెటప్ది ఆన్లైన్లో. అది అసలు బాగాలేదు. ఇక అందుకోసం అని చెప్పేసి నేను 21st day dhoti వేస్తున్నా వీళ్ళకైతే ఇద్దరికి కూడా. ఇక్కడ అయితే మా పాప నన్ను అసలు రెడీ చేయనివ్వట్లేదు. నన్ను ఎత్తుకొని పడుకుంటా అంటుంది. ఏదన్నా పని ఉన్నప్పుడే అలా చేస్తుంది, మీద వచ్చి కూర్చుంటుంది ఖచ్చితంగా. ఇక్కడైతే చిన్నోనికి కూడా వేస్తున్నాను. అటువైపు ఉన్నవాడు పెద్దవాడు, ఇప్పుడు డ్రెస్ వేస్తుంది అయితే చిన్నోడు. ఈ చిన్నవాడికైతే ఎప్పుడు ముచ్చట పెడుతూనే ఉండాలి, ఎప్పుడు ఒకరు ఎదురుగా ఉండాలి అంటాడు. మనం వాడి ముందటి నుండి పక్కకి వెళ్ళామంటే చాలు ఏడుపు స్టార్ట్ చేస్తాడు. అందుకోసం వాడితో ముచ్చట పెడుతూ వాడిని రెడీ చేస్తున్నా నేనైతే ఇక్కడ. ఇక నేనైతే మా పాప కోసం అని తీసుకొచ్చిన కిట్టిని, అంటే కృష్ణుని గెటప్ ఉంటుంది కదా, అది అసలైతే మా బాబుది, వాడు నర్సరీలో ఉన్నప్పుడు తీసుకున్నాను. ఇక అదే అలాగే దాచిపెట్టుకున్నాను. పాపకు రెడీ చేద్దామంటే రెడీ అవ్వలేదు కదా, ఇక పెట్టేస్తున్నాను. అవన్నీ కూడా పిల్లలకి పెట్టేస్తున్నాను. ఈ మా పిన్ని ఆర్డర్ చేసింది అయితే అస్సలు బాగలేదు. అందుకోసం అని చెప్పేసి ఇక నేను తీసుకొచ్చిన వాటితోనే పిల్లలకైతే రెడీ చేస్తున్నాను. ఇక ఒకరికి వడ్డానం పెడితే ఒకరికేమో కిరీటం పెట్టాను. ఇక వంకీలు వచ్చేసి చెరొకటి కట్టాను. అలాగే చేతి కింద కట్టడానికి కూడా నేను తీసుకున్నాను, అవి కూడా చెరొకటి కట్టేశాను. ఇక వీళ్ళకి ఇంట్లో తిలకం లేదు, అసలైతే తిలకం మర్చిపోయాము ఇద్దరం కూడా. తిలకం కోసం అని చెప్పేసి మేమైతే సింధూరం పెట్టేశాము. అలాగే వైట్ కలర్ తిలకం కోసం అని చెప్పేసి పౌడర్లో వాటర్ వేసి అది పెట్టేశా. ఇలా ఉన్న వాటితోనే రెడీ చేసా. ఇక్కడ పెద్దవాడిని రెడీ చేస్తున్నాను. పెద్దవాడిని అయితే రెడీ చేయగానే చాలా కళ వచ్చింది, చాలా బాగా కనిపించాడు వీడు. ఇంకా చిన్నవాడైతే వాళ్ళ మమ్మీనే చూస్తున్నాడు. ఇక్కడ వాళ్ళ మమ్మీ వచ్చి ఎదురుగా నిల్చుంది కదా, ఇంకా వాళ్ళ మమ్మీని చూస్తుండు, ముచ్చట పెడుతుంది, నాతోనే ఆడుకుంటుంది అని చెప్పేసి. వీడికైతే ఎప్పుడు ముచ్చట కావాలి. ఇక్కడ అన్నీ మా పిన్ని అక్కడ పెట్టింది. ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, అది డ్రెస్. అది చాలా చిన్నగా ఉంది, అంత బాగలేదు కూడా. అసలు కిరీటం అయితే అసలు ఏం బాగలేదు, అప్పుడే ఊడిపోయింది కూడా. అందుకోసం అని చెప్పేసి ఇక అవి పెట్టలేదు.
ఇక్కడ మా పాప నేను రెడీ చేస్తా బాబుని అని అంటుంది. ఇంకా తనకు చేయరాదు కానీ నేను చేసేస్తున్నా. అసలు వీడు ఆగట్లేదు బొట్టు పెడుతూ ఉంటే కూడా. ఇక మెల్లిమెల్లిగా ముచ్చట పెడుతూ ఏదో ఒకటి చెప్తూ అలా రెడీ చేశాను. ఇక చిన్నవాడిని అయితే మంచిగా పడుకున్నాడు కాసేపు, ఆ టైంలోనే రెడీ చేసేసుకున్నా. పెద్దవాడైతే అస్సలు పడుకోలేదు రెడీ చేసినంతసేపు కూడా. పిల్లల్ని అయితే ఈ విధంగా రెడీ చేశానండి. ఇక్కడ వచ్చేసి మా పిన్ని ఇక ఫొటోస్ తీసుకుంటుంది వాళ్ళిద్దరివి, మా బాబాయ్కి షేర్ చేద్దామని చెప్పేసి. మా బాబాయ్ అయితే ఇక్కడ లేడు, తను సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు. ఇక తన కోసం అని చెప్పేసి ఇక తను ఫొటోస్ తీసుకుంటుంది, నేనైతే వీడియో తీసుకున్నాను వ్లాగ్ కోసం అని చెప్పేసి. ఇక్కడ ఒకరిని సెట్ చేస్తుంటే మరొకరు కింద పడిపోతూ ఉన్నారు. వీళ్ళకి ఇంకా 5 మంత్సే, అందుకోసమే కరెక్ట్ కూర్చోడానికి వస్తలేదు. ఇలా కరెక్ట్ పెడుతూ ఉంటే ఒకరు పడిపోతూ ఉన్నారు. ఇక్కడ చిన్నవాడు చూస్తున్నారు కదా, వాడు వాళ్ళ అన్నయ్య పైన వాలిపోయిండు మొత్తానికి. చాలా ముద్దుగా ఉన్నారు కదా రెడీ చేశాక. మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే please like, share and subscribe చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీ వరకు వస్తాయి. ప్లీజ్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thanks for watching. Bye bye.